ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై జైలు నుంచి sukesh chandrashekhar సంచలన లేఖ రాశారు. ఇప్పటి వరకు కవితను టార్గెట్ చేస్తూ ఆయన ఎన్నో లేఖలు విడుదల చేశారు. కవితకు తనకు మధ్య జరిగిన చాటింగ్ వివరాలను సైతం సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఇన్నాళ్లుగా తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, రాజకీయ కక్ష సాధింపు అంటూ చెప్పినవన్నీ అబద్ధాలని తేలింది. ఇన్నాళ్లకు నిజం బయటికొచ్చిందని, చేసిన పనుల కర్మ ఫలం ఇప్పుడు వెంటాడుతుందని సుకేష్ లేఖలో పేర్కొన్నారు. నిజం శక్తి ఏంటో తెలుసుకోవాలి, ఎదుర్కోవాల్సి ఉంటుంది. నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరని అనుకునేవారు. కానీ కొత్త భారతదేశంలో చట్టమే అన్నింటికన్నా శక్తివంతమైంది. నేను గతంలో మీడియాకు విడుదల చేసిన లేఖల్లో రెండు అంశాలు పొందుపర్చాను. అందులో ఒకటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలవుతుంది. రెండోది తీహార్ క్లబ్లో చేరేందుకు కవితకు కౌంట్డౌన్ మొదలైందని. ఈ రెండు ఇప్పుడు నిజమయ్యాయని అనిపిస్తుందన్నారు. కవిత అరెస్టుతో అవినీతి పండోరా బాక్స్ ఓపెన్ అయిందన్నారు. కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు, అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలన్నీ బయటపడతాయన్నారు. వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపిన విషయాలు బయటికి వస్తాయి. ఇది ఎవరికి అర్థం కావాలో వారికి అర్థమైందని అనుకుంటున్నాను. అక్కా, నేను వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా బయటపెట్టిన నెయ్యి డబ్బాల కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్ కథలు, గోవా కథలు, కాంట్రాక్ట్ కథలు దర్యాప్తులో నిజమని తేలాయి. బయటపడే మార్గమే లేదు అక్క. ఇకనైనా నా విన్నపం ఒక్కటే, అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ను కాపాడేందుకు నిజాన్ని దాచే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు, న్యాయస్థానాలు నిజం తెలుసుకుంటాయి. ఇందుకు కావాల్సినంత సాక్ష్యాలు, ఆధారాలు ఉన్నాయి. ఏదేమైనా ఈడీ, సీబీఐ కన్ఫ్రంటేషన్లో భాగంగా మిమ్మల్ని త్వరలోనే ముఖాముఖి చూస్తాను అక్క. మీ మరో సోదరుడు అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ మీకు జైలులో లగ్జరీ జీవితం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. ఈ లేఖను ముగించే ముందు మరొక మాట చెప్పదలుచుకున్నా. సినిమా ఇంకా మిగిలే ఉంది. కేజ్రీవాల్జీ, తదుపరి ఇక మీరే. ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు. సినిమా క్లైమాక్స్కు చేరుకుంది. కేజ్రీవాల్జీ, నా సోదర సోదరీమణులకు తీహార్ క్లబ్కు స్వాగతం పలుకుతున్నాను అని sukesh chandrashekhar లేఖలో పేర్కొన్నారు.
తీసుకోపోతురు, పోతురు పోతురు. వచ్చారు. వచ్చింది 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 వచ్చింది. రోడ్డు మీద కూడా లైన్ రెడీ ఉన్నారు పోలీసులు.
ఈ పక్క బిల్డింగ్ ఉంటే బాగుంటుంది.